నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. అడ్డం మీద ఐఎన్టీయూసీ నేతల ధ్వజం. భాస్కర్రావు భవన్లో చాడా వెంకట్రెడ్డి గ్రూప్ వన్లో విజయ కేతనం. గోదావరిఖనిలో బిల్డింగ్ నేల మట్టం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో పార్టీని మరింత బలమైన రాజకీయ శక్తిగా ముందుకు తీసుకువెళ్తున్నామని, వామపక్ష భావజాలాన్ని అంతం చేయడం ఎవరి తరం కాదని సిపిఐ రా జాతీయ కార్యవర్గ సభ్యుడు మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి అన్నారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో ఈరోజు జరిగిన సిపిఐ పెద్దపల్లి జిల్లా కార్యవర్గ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ప్రెస్ మీట్లో మాట్లాడారు. దేశంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మావోయిస్టు నేతలను ఎన్కౌంటర్ పేరుతో చంపుతూ పైశాచిక ఆనందాన్ని పొందుతూ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నదని ఆరోపించారు. మావోయిస్టు పార్టీ ప్రభుత్వంతో శాంతి చర్చలు జరపాలని ఆయుధాలను పక్కకు పెట్టి కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాత నక్సలైట్ల ఏరివేత కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టడం ఏహ్యమైన చర్య అని ఆరోపించారు. ఇప్పటికైనా ఆపరేషన్ కగార్ను నిలిపివేసి శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. అలాగే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు కలవేన శంకరన్న, జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం కూడా మాట్లాడారు. ఈ సమావేశంలో నాయకులు గోస్తిక మోహన్, గౌతమ్ గోవర్ధన్, కె కనకరాజు, తాళ్లపల్లి మల్లయ్య, కోడం స్వామి, మణికంఠరెడ్డి, తాళ్లపల్లి లక్ష్మణ్, మార్కాపురి సూర్య, రేణుకుంట్ల ప్రీతం, శనిగరపు చంద్రశేఖర్, అబ్దుల్ కరీం, తాళ్లపల్లి సురేందర్, మాతంగి సాగర్ తదితరులు ఉన్నారు.
నరేంద్ర మోడీ, అమిత్ షాలు ఇద్దరు కూడా కూడబలుకొని ఈ దేశంలో వామపక్ష భావజాలాన్ని అంతం చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ఆలోచిస్తున్నట్టు కనపడతా ఉంది. వాళ్ళ స్టేట్మెంట్, వాళ్ళ వాళ్ళ ప్రకటనలు కూడా అలాగే ఉన్నాయి. అయితే ఈ మధ్య చూస్తూ ఉంటే మావోయిస్ట్ పార్టీని రెండు వేల ఇరవై ఆరు లోపల ఖతం చేస్తాం, లేకుండా చేస్తాం, నిర్మూలన చేస్తాం అనేటువంటిది ఒక శపథం ఒక హోంశాఖ మంత్రిగా చేస్తే, ప్రధానమంత్రి సమర్థిస్తే ఇంకా ప్రజాస్వామ్యానికి ఏమన్నా విలువ ఉంటుందా, ప్రజాస్వామ్యానికి ఏమన్నా మూలం ఉంటుందా అనేటువంటి ప్రశ్న ప్రతి చోట చర్చ జరుగుతూ ఉంది.
పక్క దేశంతో చర్చ జరుపుకొని పరిష్కారం అయింది. ఇక్కడనేమో ఈ మధ్య చెట్టి ఛత్తీస్గఢ్ ఆ ములుగు కర్రెగుట్టల కాడ జరుగుతూ ఉంటే వాతావరణం ఎట్లయిపోయిందంటే అది కర్రెగుట్టలు అనేది ఒక పెద్ద ప్రచారం, ఇంటింటా మనిషి మనిషికి ఒక చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి ఉంది. పీయూష్ మావోయిస్టులు శాంతి చర్చలకు సిద్ధం అని చెప్పినారు. శాంతి చర్చలకు సిద్ధం అన్నప్పుడు ప్రభుత్వం ఎందుకు ఎట్లా పడితే ఎట్లా దొరికితే అట్లా ద్రోణుల ద్వారా, రకరకాల శకటాల ద్వారా మన ఈ దండకారణ్యంలో వడబోసి ఎక్కడ వీలైతే అక్కడ, ఎట్లా వీలైతే అట్లా చంపేటువంటి పరిస్థితి, అంటే బూటకు ఎన్కౌంటర్. ఈ రకమైనటువంటి కుట్రకు పాల్పడడాన్ని సిపిఐ తీవ్రంగా ఖండిస్తున్నది. ఈ మోడీ ప్రభుత్వం దీన్ని పరిష్కారం చేయకపోతే, సమస్యలు శాంతియుతంగా చర్చల ద్వారా పరిష్కారం చేసుకోకపోతే అసలు మావోయిస్టులది సిద్ధాంత పునః జరుగుతుంది. కాబట్టి మీరు చర్చ సిద్ధం అన్నప్పుడు అసలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలోనే కూడు గుడ్డ నీడ విద్య వైద్య సౌకర్యాలు సోషలిస్టు ప్యాటర్న్ ఆఫ్ సొసైటీ అంటే సమసమాజ లక్ష్యంగా భవిష్యత్తు అడుగులేయాలని చెప్పి రాయబడింది రాజ్యాంగంలో. ప్రశ్నించే గొంతుకలు తప్పనిసరిగా ఉంటాయి. ప్రాథమిక హక్కులు కూడా కొన్ని పొందుపరచబడ్డాయి. అంటే హక్కులు అడిగితే అరెస్టులు, లేకుంటే ప్రశ్నించే గొంతుకలను రాజద్రోహుల కేసు పెట్టి జైలు నిర్బంధించి కుట్ర కేసులు పెట్టి నానా బీభత్సం ఇప్పటికే చేస్తున్నారు. ప్రొఫెసర్ సాయిబాబా తొంభై సంవత్సర తొంభై శాతం వికలాంగుడైనటువంటి వాడిని అతన్ని ఘోరంగా
పక్కకు వచ్చినట్టున్నారు, దర్యాప్తు.
దానికి అట్లా జరిగినది. తర్వాత ఇట్లా ఒక రకంగా చెప్పాలంటే సాయిబాబా ప్రొఫెసర్, ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఉన్నవాడిని పెడితే సుప్రీంకోర్టు నిర్దోషం తేల్చింది. అంటే నిజంగా నేరం ఎవరు చేసినట్టు? మోడీ ప్రభుత్వం చేసినట్టు, మోడీ చేసినట్టు. ఇప్పుడు వరారావు కూడా అక్కడే ఇప్పుడు రాజద్రోహం కేసులో బాంబేలో ఉన్నటువంటి పరిస్థితి. ఇట్లా చాలామంది పౌర హక్కుల నాయకులు జైల్లో పెట్టినటువంటి పరిస్థితులు. ఇప్పుడు ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఈ కర్రె కర్రెగుట్ల పరిస్థితి పరిణామాలు చూస్తూ ఉంటే కేశరావును కూడా తీసుకొచ్చి మావోయిస్టు అధినేత ఏంటి ప్రధాన కార్యదర్శి ఉన్నాయని తీసుకొచ్చి కూడా ఆయనను కాల్చి చంపినటువంటి పరిస్థితి ఉదంతం చూస్తూ ఉంటే ఇది బూటకు ఎన్కౌంటర్లకు అద్దం పడుతుంది అనేది చెప్పొచ్చు. కాబట్టి దీనికి సంబంధించిన మేము సిపిఐ పార్టీ కూడా అంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ, న్యాయ విచారణ జరిపిస్తే వాస్తవాలు బయటకు వస్తాయి. అసలు ఎందుకు ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో తెలుస్తుంది. ఎవరు కారకులు, అది ఎన్కౌంటరా, బుడ్డకి ఎన్కౌంటరా, కాల్చంపుతున్నారా, ఏం జరుగుతుందో తెలుస్తాం. ప్రభుత్వమే స్వయంగా ప్రకటించింది మేము ఏరేస్తామని చెప్పి. శాంతి చర్చలు సిద్ధం అంటే కూడా చర్చలు చేయట్లేదు. ఇది నియంతృత్వానికి అద్దం పడుతుంది, రాజ్యాంగ ఉల్లంఘనలకు ప్రభుత్వం పాల్పడుతున్నాయి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. కాబట్టి రానున్న కాలంలో కూడా ప్రజలు కూడా చైతన్యవంతులు కావాలా. ఇవాళ ప్రజాతంత్ర ప్రగతిశీల శక్తులందరూ కూడా ఈ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాన్ని ఎండగట్టేందుకు సన్నద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరడం జరుగుతూ ఉంది. ఇంకోవైపు చూస్తే న్యాయ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసే కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కార్యకలాపాలకు పాల్పడుతున్న గడ్డం కుటుంబాన్ని తక్షణం కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేయాలని ఐఎన్టీయూసీ నేతలు డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో I N T U C central senior vice president Kampelli Sammaiah, vice president Vaddepalli Das మాట్లాడారు. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో గత నాలుగు దశాబ్దాలుగా రాజకీయ చక్రం తిప్పుకున్నట్లు చెప్పుకునే గడ్డం కుటుంబం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తూ, కార్యకర్తల మధ్య విభేదాలు సృష్టిస్తూ కాంగ్రెస్ పార్టీకి హాని కలిగించే విధంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు సదానందం, టైసన్ శ్రీనివాస్, గడ్డం కృష్ణ, దేవి భూమయ్య, లగిశెట్టి ఆంజనేయులు, నయీం, వెంకటేశ్వర్లు, కంకణాల శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
మాదిగ సామాజిక వర్గానికి న్యాయం జరగాలి. మరి అదేవిధంగా ఏబిసిడి వర్గీకరణ జరిగితే జరగాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేయడం కాకుండా మరి ఆ వర్గీకరణ ఒకవేళ జరిగితే న్యాయపరమైన తీర్పు వస్తే ఖచ్చితంగా ఇంప్లిమెంట్ మేము చేస్తామని చెప్పేసి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు అసెంబ్లీలో ప్రకటించిన సందర్భంలో కూడా పార్టీ నిర్ణయాలను వ్యతిరేకం చేస్తూ అసెంబ్లీలో తీర్మానాలను జరిగిన తీర్మానం ఒక ఎమ్మెల్యే అయి ఉండి కూడా అసెంబ్లీలో జరిగిన తీర్మానాలను కూడా వ్యతిరేకిస్తూ మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్మానాన్ని కూడా తీర్పును కూడా మరి కాలరాస్తూ ఒంటెద్దు పొగడబోతున్న వివేక్ గారికి ఇది సరైన కాదని చెప్పేసి మరి తెలియజేస్తున్నాం. మరి అదే విధంగా మచ్చలేని నాయకుడు, ఆ శత్రు అజాత శత్రువులాగా ఉన్నటువంటి ఏదైతే మన శ్రీధర్ బాబు గారు మరి ఏ వివాదాలు వివాదాలు పోకుండా, ఎలాంటి గ్రూప్ తగాదాలు పెట్టకుండా, ఎలాంటి గ్రూపులు మెయింటైన్ చేయకుండా ఒక నిష్కంచ కలక్షమైన మనస్తత్వంతో ఒక మంచి ఉద్దేశంతో మరి కాంగ్రెస్ పార్టీని మరి ఆయన తండ్రి నుండి ఇప్పటి వరకు మరి కాంగ్రెస్ వార వారసత్వాన్ని కొనసాగిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ప్రజలకు మరి కార్యకర్తలకు అందరూ కూడా మేలు చేస్తూ ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న ముందుకు తీసుకుపోతున్న సందర్భంలో వివేక్ గారు కేవలం ఆయన పదవి కోసం వచ్చి ఇవాళ ఇవాళ ఉంటాడా, మరి రేపు బీజేపీకి పోతాడా, మరి టీఆర్ఎస్ కి పోతాడా తెలియని పరిస్థితుల్లో ఉండి ఈ కాంగ్రెస్ ద్వారా ఎదిగినటువంటి మరి వివేక్ గాని వాళ్ళ సంతానం మరి వినోద్ గారు కానీ వంశీ గారు కానీ ఇవాళ శ్రీధర్ బాబు గారిని అబాస్పాలు చేయడానికి శ్రీ శ్రీధర్ బాబు గారిని ఏదో ఆయన మీద అభాండాలు మోపడానికి చేస్తున్న ప్రయత్నం ఇది సరైనది కాదని తెలియజేస్తూ, ఏదైతే నువ్వు నిజమైన దళిత నాయకుడు అయితే, ఏదైతే నీ తండ్రి గారు దళితుల కోసం ఏ విధంగానైతే మరి కృషి చేసిందో మరి అదే విధంగా కూడా నువ్వు దళిత సామాజిక వర్గానికి నువ్వు దళితుల అన్ని వర్గాల ఓట్లతో చెన్నూరులో గెలిచినావు, నీ కొడుకు కూడా ఎంపీ మరి పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో గెలిచింది కాబట్టి ఈ వర్గ విభేదాలు మాని మరి ప్రజల దళితులందరూ కూడా మేలు చేసే విధంగా మరి ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా హితవు చెప్తున్నాం.
వివేక్కు ఇక్కడ వాడలు తెలివై, ఊళ్ళు తెలివై, గ్రామాలు తెలివై. అప్పుడు నేను ఎంబడి ఉండి యూత్ కాంగ్రెస్ లక్ష్మణ్ కుమార్ కానీ ఇక్కడ ఉన్న యూత్ కాంగ్రెస్ వాళ్ళు అందరం కానీ ఆయనకు గ్రామాలు ఇవన్నీ పరిచయం చేసినటువంటి సందర్భము మా మేము ఈరోజు గుర్తు చేయాల్సిన అవసరం ఉన్నది.
ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎన్నో మీ నాన్నకాడ నుంచి మొదలు పెడితే ఇప్పటికీ ఈ రోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఆఫీసు లేకుండా పోయింది. అది మీ ఫ్యామిలీ చేయబట్టే. ఆ రోజు మేము వెంకటస్వామి గారు చెప్పినాము, తర్వాత మీకు కూడా చెప్పినాం, వివేకానంద ఇక్కడ ల్యాండ్ ఉన్నది, అక్కడ ల్యాండ్ ఉన్నది, మనకు కంపల్సరీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇంత పెద్ద ఆర్గనైజేషన్ ఉన్నది కాబట్టి ఆఫీస్ అండ్ ఇవరకు కాంగ్రెస్ పార్టీ ఆఫీసు లేకపోవడం అనేది సిగ్గుసేటుగా మేము భావిస్తున్నాం. అది వెంకటస్వామి గారి గడ్డం ఫ్యామిలీ వాళ్ళ పుణ్యమే ఈ రోజు ఇక్కడ జాగలు లేకుండా పోయినాయి. అది మేము దాన్ని ఖండిస్తున్నాం. ఇంకోటి, జాతీయ పార్టీగా చెప్పుకుంటూ నువ్వు ఈరోజు దళిత వర్గాన్ని చీల్చిన సందర్భాన్ని మేము ఎన్నడూ చూడలేదు. అసెంబ్లీలో దళితులను కంపల్సరీ ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది అని చెప్పి మన సీఎం గారు పార్లమెంటుకు పంపించినట్ట పంపించిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. దాన్ని వ్యతిరేకిస్తూ నువ్వు మాల వర్గాన్ని, ఒక వర్గాన్ని నువ్వు టార్గెట్ చేస్తూ మాలలే నాకు ఓట్లు వేసినట్టు మాలలే గెలిపించినట్టుగా కరెక్ట్ కాదు. ఈరోజు నేషనల్ పార్టీలో ఉండి నువ్వు ఈ రోజు చేసినటువంటి దగాకోరు పనులకు మేము దాన్ని ఖండిస్తున్నాం. అట్లాంటి పద్ధతులు మానుకోవాలి. ఈ రోజు స్వచ్ఛందంగా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా పనిచేసేటువంటి మా IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిని వాళ్ళ నాన్న స్వచ్ఛందంగా పనిచేసిండు. ఈ రోజు ఎన్నో గ్రామాల గ్రామాలకు మనం మామూలు పోతే కూడా భయమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అటువంటి గ్రామాలలో ఆర్గనైజేషన్ చేస్తూ అక్కడ పునాదులు వేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని ఈ రకంగా తీర్చిదిద్దుకుంటూ వచ్చినటువంటి శ్రీధర్ బాబు మీద మీరు అక్కా ఈ రకంగా అబ్బాస్ పాలు చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి మేము మనవి చేస్తున్నాం. మీరు ఏదైనా ఉంటే స్థానికంగా ఉండి మీ కొడుకు కానీ మీరు కానీ స్థానికంగా ఉండి స్థానిక ప్రజలకు న్యాయం చేసినట్టయితే మేము అందరం హర్షించే వాళ్ళం. ఆ రకంగా లేకుండా మీరు హైదరాబాద్లో ఢిల్లీలో వండుకుంటూ ఏదో కాంట్రాక్ట్ వర్కర్లు, ఈ రోజు మనం చూసినాం కాంట్రాక్ట్ వర్కర్లను చూసినట్టు మా కార్యకర్తలను చూస్తున్నారు. ఇది అందరికీ తెలుసు, సీనియర్ కార్యకర్తలు తెలుసు, పాత్రికేయ మిత్రులకు అందరికీ తెలుసు. ఇది ఏ రోజు మీరు వచ్చే ఏదో ఎలక్షన్ ముందు రావడము, కొంతమందికి డబ్బులు ఇవ్వడము, ఆర్గనైజేషన్ చేసుకోవడము, ఓట్లు వేయించుకోవడము, వెళ్ళిపోవడం, ఇది మీ ఆర్గనైజేషన్. దాన్ని ఇక ముందు సాగది. దయచేసి మీరు ఇప్పటికైనా గ్రామాలలో స్థానికంగా ఎక్కడైతే మీరు గెలుస్తారో అక్కడ వండుకుంటూ పనిచేసినట్టయితేనే మీకు ఆదరణ లభిస్తుంది. లేనట్టయితే మీరు వ్యతిరేకంగా అందరికీ సమాజానికి కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజ ప్రజలకు కానీ వ్యతిరేకులు అయిపోతారు. ఈరోజు స్వచ్ఛందంగా పనిచేసేటువంటి శ్రీధర్ బాబు గారి మీద మీరు అబా అబడ్డాలు వేయడం అనేది కరెక్ట్ కాదు. మీరే తప్పు చేస్తారు. మీ కొడుకు మీరు ఆ మీ నాన్న ఫోటోలు పెట్టి ఫ్లెక్సీలు పెట్టుకుంటారు. దాన్ని దాని తర్వాత మీ ఫ్లెక్సీలో బొమ్మ పెట్టినందుకు మీరు ఈ రకంగా చేయడం అనేది తప్పు. ఇది కొన్ని కొన్ని డబ్బులు ఇచ్చి చేసేటువంటి కార్యక్రమాలు చేస్తారు. మీ డబ్బు మతంతో మీరు ఏదో మాట్లాడితే కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా మేము మీ ద్వారా వాళ్ళకు విన్నవిస్తున్నాం.
సాధించాలన్న పట్టుదల, సంకల్పం ఉంటే ఏదైనా సాధ్యమని గోదావరిఖని ఆనిముత్యం అవినాష్ రెడ్డి నిరూపించాడు. ఇండియన్ ఫారెస్ట్ సర్వీసులో రెండో ప్రయత్నంలోనే నలభైవ ర్యాంకు సాధించడమే కాకుండా గ్రూప్ వన్ ఫలితాల్లో కూడా అరవై ఒకటో ర్యాంకు సాధించాడు. గోదావరిఖని మార్కండేయ కాలనీ దుర్గానగర్కు చెందిన అవినాష్ రెడ్డి తండ్రి నరసింహారెడ్డి ఓసీపీ త్రీ ఫిట్టర్గా పనిచేస్తుండగా తల్లి రాజమణి గృహిణి. పెద్ద కుమారుడు రాహుల్ రెడ్డి అమెరికాలో ఎంఎస్ చదువుతూ ఉన్నాడు. చిన్న కుమారుడు అవినాష్ రెడ్డి పదో తరగతి వరకు గోదావరిఖని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో, ఇంటర్మీడియట్ హైదరాబాద్ శ్రీ చైతన్య కళాశాలలో, బీటెక్ కూడా హైదరాబాద్లోనే కొనసాగించాడు. అవినాష్ రెడ్డి రెండు వేల ఇరవై ఒకటిలో బీటెక్ పూర్తి చేసుకొని అప్పటి పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతూ వస్తూ ఉన్నాడు. ఈ క్రమంలోనే సివిల్ సర్వీసెస్లో రెండుసార్లు మెయిన్స్ వరకు వెళ్ళగా ఇటీవల జరిగిన గ్రూప్ వన్ పరీక్షలకు హాజరై అరవై ఒకటో ర్యాంకు సాధించాడు. ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ పరీక్షల్లో మొదటిసారి ఇంటర్వ్యూకు వరకు వెళ్ళగా రెండో ప్రయత్నంలో విజయం సాధించాడు. మంగళవారం యూపీఎస్సీ ప్రకటించిన ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ఫలితాల్లో నలభై ర్యాంకు కైవసం చేసుకున్నాడు గోదావరిఖని ఆనిముత్యం అవినాష్ రెడ్డి. ఈ పోటీ పరీక్షకు సన్నద్ధం కావడానికి అవినాష్ రెడ్డి ఎలాంటి కోచింగ్ తీసుకోకుండా సొంతగానే ప్రిపేర్ అయ్యారు. గత మూడేళ్లుగా హైదరాబాద్లోనే ఉంటూ సివిల్ సర్వీసెస్ పరీక్షల్లో అనుభవం ఉన్న వారి సలహాలు, సూచనలు తీసుకుంటూ అందుకు సంబంధించిన బుక్స్ను చదువుతూ యూట్యూబ్లో అందుకు సంబంధించిన అంశాలను అధ్యయనం చేస్తూ సాధన చేశాడు. విజయుడు అయ్యాడు. కాగా అవినాష్ రెడ్డి జాతీయ స్థాయిలో ఉత్తమ ర్యాంకు సాధించడం పట్ల అవినాష్ రెడ్డి తల్లిదండ్రుల ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి.
మీరు కొంచెం జరగండి.
అర్జెంట్ ఓసీ త్రీలో పనిచేస్తున్నాను. మా అబ్బాయి చిన్నప్పటి నుంచి వెళ్ళి చాలా బ్రిలియంట్గా ఫస్ట్ మార్కులతోనే చదువుతున్నాడు చదువుతున్నాడు. టెన్త్ గ్రేడ్ టెన్త్ గ్రేడ్లో వచ్చాడు, ఇంటర్లో గ్రేడ్ ఎయిట్, బీటెక్ కూడా గ్రేడ్ గోల్డ్ మెడల్ సాధించాడు. తర్వాత ఈ బీటెక్ పూర్తయిన తర్వాత సివిల్స్కే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. గ్రూప్ వన్లో మొన్న సిక్స్టీ వన్ ర్యాంక్ కొట్టాడు. మేము ఎప్పుడూ ఆయనను ప్రోత్సహించుకుంటూనే ఉన్నాం. ఎప్పుడూ ఆయనను ఏమీ అడగలేదు. చదువుకుంటే జాబ్ వచ్చినా కూడా వదిలిపెట్టాడు. జాబు జాబు గురించి ఆలోచించలేదు. చదువుకుంటా అంటే చదువుకోమని చెప్పాను, ప్రోత్సహించాము అంతే.
ఇప్పుడు ఈ ర్యాంక్ రావడం.
ఇప్పుడు ర్యాంకు రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మా అబ్బాయి గోదావరి నుంచి సెలెక్ట్ అయినా మాకు చాలా సంతోషంగా ఉన్నది. నలభై ర్యాంక్ అంటే స్టేట్ ఇండియా లెవెల్లో మాకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు చెరుకు అవినాష్ రెడ్డి. నేను ఈ మొన్నే రిలీజ్ చేసిన యూపీఎస్సి ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ రిజల్ట్స్లో ఆల్ ఇండియా ర్యాంక్ ఫార్టీ సాధించాను. సో నా జర్నీ వచ్చేసి యూపీఎస్సికి నేను త్రీ ఇయర్స్ బ్యాక్ నేను గ్రాడ్యుయేషన్ అయిపోయాక కూర్చున్నాను. సో నేను నా స్కూలింగ్ మొత్తం ఇక్కడే గోదావరిఖని పెద్దపల్లి డిస్ట్రిక్ట్లో చేశాను, కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో. ఆ తర్వాత నేను హైదరాబాద్ చైతన్య కాలేజ్లో జాయిన్ అయ్యాను. నా ఇంటర్మీడియట్ ఎంపీసీ బ్యాక్గ్రౌండ్లో చేశాను. ఆ తర్వాత మళ్ళీ నేను బీటెక్ కూడా హైదరాబాద్లోనే కంటిన్యూ చేశాను.
ఇక్ఫై యూనివర్సిటీలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో నేను నా బీటెక్ని ఫినిష్ చేశాను. అది రెండు వేల ఇరవై ఒకటి తర్వాత అప్పటి నుండి నేను యూపీఎస్సి సివిల్ సర్వీసెస్ మరియు ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ కోసం ప్రిపేర్ అవుతున్నాను. సో నా ఫస్ట్ అటెంప్ట్లోనే నేను మెయిన్స్ రాయగలిగాను. ఆ తర్వాత మళ్ళీ రెండో అటెంప్ట్లో సివిల్ సర్వీసెస్ మెయిన్స్ మరియు ఫారెస్ట్ సర్వీస్ ఇంటర్వ్యూ వరకు చేరుకున్నాను. బట్ అక్కడ కొంచెం సరిపడా మార్క్స్ లేక నేను అక్కడ నుండి మళ్ళీ కూర్చోవాల్సి వచ్చింది ఫ్రెష్గా. అప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్లో నేను యూపీఎస్సీ సివిల్స్ మెయిన్స్ కూడా రాశాను. బట్ అది అక్కడ అవ్వలేదు. And next Indian forest service interview కూడా వెళ్ళి ఇప్పుడు ఈ ర్యాంక్ సాధించగలిగాను. సో ఇది మొత్తం నాకు three and half years journey. So throughout the journey మా అమ్మ నాన్న సపోర్ట్ నాకు ఉంది. వాళ్ళు ఎప్పుడు కానీ నాకు ఈ ఫీల్డ్లోకి ఎందుకు వెళ్ళావు, ఇంకా జాబ్ చేసుకోవచ్చు కదా అని అలా ఎప్పుడు అనలేదు. ఈవెన్ నాకు ముందు కూడా బీటెక్లో కానీ మంచి మార్క్స్, మంచి గ్రేడ్ ఉండేది, మంచి జాబ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. కానీ నేను ఎప్పుడు తీసుకోకుండా ఈ ఫీల్డ్లోకి వచ్చినాను. అండ్ ఈవెన్ దో టఫెస్ట్ టైమ్స్లో కూడా ఎప్పుడు ఎక్కువ నన్ను క్వశ్చన్ చేయలేదు, ఎందుకు ఇలా వెళ్ళావు, జాబ్ చేసుకోవచ్చు కదా అని. సో అండ్ ఆ తర్వాత మళ్ళీ మొన్న జరిగిన టీజీపీఎస్సీ గ్రూప్ వన్లో కూడా నాకు సిక్స్టీ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అక్కడ డిఎస్పీ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. బట్ కరెంట్లీ ఇది ఆల్ ఇండియా సర్వీస్ అయినందున నేను ఇదే సెలెక్ట్ చేసుకుంటున్నాను. అంత ఇంత కష్టపడినాక అంత ఎక్కువ సంవత్సరాలు కూడా వెళ్లకుండా ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
గోదావరిఖని పారిశ్రామిక నగరంలో అభివృద్ధిలో భాగంగా రోడ్డు వెడల్పు కోసం జరుగుతున్న కూల్చివేతలు కొనసాగుతూనే ఉన్నాయి. రోడ్డు వెడల్పు కోసం రోడ్డుకు అడ్డంగా ఉన్న బిల్డింగ్లను తొలగించడంలో రామగుండం నగరపాలక సంస్థ అధికారులు వెనుకాడడం లేదు. ఇందులో భాగంగా ఈరోజు గోదావరిఖని మార్కండేయ కాలనీ ఎంట్రన్స్లో రాజేష్ థియేటర్ దగ్గరలోని ఒకప్పుడు ఓ బార్ షాపు నిర్వహించిన సివిల్ కాంట్రాక్టర్ రాజమల్లుకు చెందిన నాలుగు షట్టర్ల బిల్డింగ్ను రామగుండం నగరపాలక సంస్థ అధికారులు పోలీస్ బందోబస్తు మధ్య ఫ్రోక్లైనర్లతో కూల్చివేశారు, నేల మట్టం చేశారు. ఈ కూల్చివేత దృశ్యాన్ని చూడడానికి జనం అక్కడికి తండోపతండాలుగా తరలొచ్చారు. కాగా ఈ కూల్చివేత క్రమంలో ఈ బిల్డింగ్ కూలగా శిథిలాలు ఒక్కసారిగా కూల్చుతున్న ఫ్రోక్లైనర్ మీద పడింది. అప్రమత్తతో ఉన్న ఫ్రోక్లైనర్ ఆపరేటర్ ఈ ప్రమాదం నుంచి స్వల్ప గాయాలతో తప్పించుకున్నాడు. ఫ్రోక్లైనర్ కొద్దిగా దెబ్బతింది. విద్యుత్ లైన్ స్తంభాలు కూడా నేలమట్టమయ్యాయి. ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు.
మృత్యుంజయుడే, మృత్యుంజయుడు. మామూలుగా వాళ్ళ ఎన్నో దానికి ఎన్ని కానీ మరి కరెక్ట్ బిల్డింగ్ కరెక్ట్ దొరికిందా నీకు? దొరికింది దొరికింది. నేను చూస్తాను ఎవరో తీస్తారు అనేది.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.